ఒకప్పుడు రాజకీయాల్లో సమాజంలో ఎంత ఉన్నతంగా మాట్లాడితే, ఎంత ఆదర్శవంతంగా మాట్లాడితే, ఎంత సంస్కారవంతంగా మాట్లాడితే వాళ్ళను మంచోళ్ళు అనేవాళ్ళు. వాళ్ళ గురించి సమాజం కూడా చర్చించుకునేది. కానీ ప్రస్తుతం ఎట్లుంది? ఎవడైతే చండాలంగా మాట్లాడతారో, ఎవరైతే చెత్తాచెదారం మాట్లాడతారో, ఎవరి నోటి నుంచి అయితే పరమ పనికి మాలిన మాటలన్నీ వస్తాయో వాళ్ళే సెలబ్రిటీలు. సెలబ్రిటీలు in sense centre of discussion. ఓ వాళ్ళను టీవీలు ఇంటర్వ్యూలు, పనికి మాలిన ఛానల్స్, ప్రతి గొట్టంగాడు ఒక గొట్టం పట్టుకొని 10 5 పైసలకు పనికి రాకుండా కనీసం సెన్సు సంస్కారం లేకపోయినా ఒక్కోటి తగిలించుకొని లేకపోతే అద్దాలు పెట్టుకోను ప్రతి చెత్త ఏదో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. చెత్త చెదరం. మీరు చూడండి, ఈ మధ్యకాలంలో ఇటువంటి ఎదవలకే ఎక్కువగా ఏమంటారు సోషల్ మీడియాలో కూడా స్పేస్ ఉంటూ వస్తుంది. అత్యంత ప్రమాదకరం, దారుణం, దుర్మార్గం, పనికిమాలినతనం. చేదరించుకోవాలి. సంస్కారం లేని మనుషులను చూసి సక్కంగా మాట్లాడడం చేతరాని వాళ్ళ గురించి నోటికి ఏది వస్తే అది మాట్లాడే వాళ్ళని చేదరించుకోవాలి. కానీ ఏం చేద్దాం, జనానికి కూడా అవే కావాలేమో తెలియదు. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని ఒకరు చూడరు. అట్లా మాట్లాడితేనే మనకు మంచిగా ప్రచారం వస్తుందిరా బాబు అని చెప్పి ఒకరిని మించి ఒకరు ఆ విధంగా మాట్లాడుతూ పోతూ ఉన్నారు. నువ్వు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తినైనా, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులనైనా, మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తినైనా, ఎవరినైనా, ఇక్కడ స్థాయి అనేం లేదు, ఎవరినైనా నోటికి ఏదైతే అది మాట్లాడేస్తారు. ఇవేం పద్ధతులు, ఇవేం కథలు. అరే నీ పాసు గల బహిరంగంగానే కొందరు ఆయా వాళ్ళని చంపేస్తాం, నీ చేతనైతే కాపాడుకో అంటూ ఉన్నారు. నేను చూసి ఆశ్చర్యపోయా. తాజాగా ఆయన సస్పెండెడ్ జడ్జి ఆయన రామకృష్ణ గారు అని చెప్పి ఒక ఆయన ఉన్నారు కదా, సస్పెండెడ్ జడ్జి. అదే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాడి తల ఎగరేసి నరుకుతా అనండి ఒక టీవీ ఛానల్ డిబేట్లో, ఒక తల ఎగరేసి నరుకుతా అనండి. సరే ఎట్లా టీవీ ఛానల్లో మాట్లాడిస్తే మనకు అర్థం కాదు, ఎందుకంటే ఆ టీవీ ఛానల్ ఉన్న వాళ్ళకి సెన్స్ ఉండాలి, బుద్ధి ఉండాలి కదా, అది వేరే విషయం. కానీ తాజాగా ఇప్పుడు ఆయనే ఆ సస్పెండెడ్ జడ్జి రామకృష్ణ గారే అదేదో ఒక ఏమంటారు ఒక దాంతో మాట్లాడుతూ, ఒక దగ్గర మాట్లాడుతూ 5 సంవత్సరాల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంపేస్తా, చంద్రబాబు నీ చేతైతే నువ్వు కాపాడుకో అంటున్నాడు డైరెక్ట్గా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంపేస్తా, నేను మానవ బాంబుని అంటున్నారు. నేను మానవ బాంబును, నా ఒంటి నిండా బాంబులే ఉన్నాయి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంపేస్తా, చంద్రబాబు నీ చేత అయితే కాపాడుకో అంటున్నారు.
అంతకు ఆ మాటలు మాట్లాడే కంటే ముందు ఆయన ఏమంటారు? నాకు నా కర్త, నా కర్మక్రియ, నా దేవుడు నాకు లోకేష్, నాకు చంద్రబాబుతో కూడా పని లేదు, నేను చంద్రబాబు నాయుడు నమ్మను, నేను చంద్రబాబు నమ్మను, నా నాయకుడు లోకేష్, నన్ను నడిపిస్తున్నది లోకేష్ అంటున్నారు. మరి ఈ మాటలన్నీ ఏమైనా ఆయన మాట్లాడమని చెప్పింటారా? మధ్యలో మళ్ళీ ఇంకా వాళ్ళ పేర్లు తీసుకొని వచ్చేసి వాళ్ళు చెప్పింటారా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంపే అని? ఎందుకు ఇవన్నీ? నన్ను నడిపించేదే లోకేష్ అంటున్నారు ఆయన. మరి ఏం నడిపిస్తున్నారో మనకు తెలియదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అరెస్ట్ చేయమని చెప్పి నారా లోకేష్ గారిని అడిగితే జనసేన అధ్యక్షుడు అడ్డపడుతున్నారు, అదే ఏపీ ఉప ముఖ్యమంత్రి ఉన్నారు కదా, ఆయన అడ్డపడుతున్నాడు, లేకపోతే ఈ పాటికి జైల్లో వేసేసిందో అని చెప్పి ఈయనకు మెసేజ్లో రిప్లై ఇచ్చారట. మరి మనకు తెలియదు కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో, మరి యాక్సెస్ ఉందా లోకేష్ గారితో ఈయనకు డైరెక్ట్గా తెలియదు. అరెస్ట్ చేయాలంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఒకవేళ చేయకపోతే ఈయన చంపేస్తాడట, ఈ 5 ఏళ్లలో చంపేస్తా అంటున్నాడు. ఆ ఎదురుకి ఎవడో ఆడు ఇంటర్వ్యూ చేసినాడు, ఆ ఏదో సంవత్సరం చంపేస్తారా? అరే అదే ఎందుకురా బాబు మీలాంటి వాళ్ళకి ఆ కోర్టులు, మళ్ళీ ఇంక మధ్యలో ఇంటర్వ్యూలు అని చంపేస్తా అంటే 5 ఏళ్ళలో ఎప్పుడోసారి చంపేస్తారని ఇదేం కథలు రా బాబు, అట్లాంటి మాట్లాడనేయకూడదురా అయ్యా. ఏదో 4 వ్యూస్ కోసం నోటికి ఏదైతే అది మాట్లాడిస్తారేంట్రా బాబు మీరు. చంపేస్తా నీకు శాతనైతే కాపాడుకొని ముఖ్యమంత్రికే ఛాలెంజ్ ఇస్తున్నారు. ఏందబ్బా స్వామి ఇంత ఏమోనయ్యా, నేను చెప్పాను కదా, మరి ఇట్లా మాట్లాడే వాళ్ళే తోపులు అనుకోవాలేమో. అంటే ఈయనది ఒక స్టైల్ ఆఫ్ కాంటాక్ట్స్ ఇట్లా చంపేస్తాడు, మరొకరు మరొక స్టైల్ ఆఫ్ కాంటాక్ట్స్ వాడిని వాడంటారు వీడంటారు, రకరకాలుగా మాట్లాడుతూ పోతుంటారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారినైనా అంటారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారినైనా అంటే ఆయననే వాళ్ళు ఆయన్ను, ఈయననే వాళ్ళు వీళ్ళు, అటువంటి వాడికి ఆ అన్నాను తోపనతుడు మన ఏందిరా బాబు దరిద్రం సమాజానికి. అరే ఎవరినైనా విమర్శించవచ్చు, కానీ వాడని వీడని ఏకవచనంతో విచ్చలవిడితనం ఎట్లరా బాబు మాట్లాడతారు నిజంగా. ఇప్పుడు ఈయన చూడు ఏకంగా సంపేత కాపాడుకో అంటున్నారు. వరణి పాసముల.